ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు రాష్ట్ర బడ్జెట్ ఉదయం క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఈరోజు రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టున్నారు గౌరవ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు. దానిలో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి prc, డిఏలు, అలాగే కొత్త ఉద్యోగాలకు సంబంధించి శాలరీస్, వీటన్నిటిని కూడా ఇంక్లూడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు మనకు వి సిక్స్ వెలుగు దినపత్రిక రావడం జరిగింది. prc ప్రకటన, డిఏలు ఇవ్వడం, కొత్త ఉద్యోగాల రిక్రూట్మెంట్తో పాటుగా జీతభత్యాలు, ఇక్కడ మనం చూసినట్లయితే ఇవి జీతభత్యాలు, పెన్షన్స్, అప్పుల కిస్తీలు, వడ్డీలకు అవసరమైనటువంటి కేటాయింపులు చేయనున్నారు. మరి జిఎస్టీలో మూడు శాతం అప్పుల రూపంలో సమకూరుతాయి. రాబోయే ఆర్థిక సంవత్సరంలో ట్యాక్స్ రెవెన్యూ రెండు లక్షల వరకు కోట్లు వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక ఫైనల్గా దాదాపు ఈసారి బడ్జెట్ అయితే మూడు లక్షల కోట్లు దాటుతుంది అయితే చెప్తున్నారు. లక్షల కోట్లు దాటుతుంది అంటున్నారు. సో దీనిలో ప్రధానంగా ఉద్యోగులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నటువంటిది ఒకటి prc, అలాగే పెండింగ్ డిఏలు, ఈ ఫస్ట్ క్లియర్ చేయాలని చెప్పేసి మరి ఈరోజు పెట్టబోయే బడ్జెట్ దాంట్లో మనకు సాయంత్రం వరకు తెలిసిపోతుంది ఎంతవరకు కేటాయింపులు చేస్తారనేది. ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.